హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? nizamabad District కూనిపూర్ అనే గ్రామంలో మాత్రం చాలా వరద వచ్చేసింది. ఆ వరద కారణంగా అయితే ఇల్లులు అయితే మునిగిపోయినాయి. వాళ్ళు పొలాల పక్కన ఇల్లులు కట్టుకున్నారు కాబట్టి మొత్తం నీట మునిగిన ఇల్లు అయితే ఇంకా గవర్నమెంట్ అయితే చాలా హెల్ప్ చేయాలి. రెస్క్యూ టీమ్ కావాలి, ఎవరైనా సరే కానీ హెల్ప్ చేయండి. మీరైతే జనాలు అయితే చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఈ 3 రోజులు అల్పపీడనం వల్ల కుండపోత వర్షం అయితే ఉందని చెప్పేసి వాతావరణ శాఖ వాళ్ళు అయితే తెలిపారు. ఇంకా అలాగే లోతట్టు ప్రాంతాలు ఎవరున్నా సరే చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే మన తెలంగాణ గవర్నమెంట్ మాత్రం వాళ్ళకు ఎప్పటికప్పుడు రెస్క్యూ టీమ్ అయితే అందిస్తూనే ఉండండి. అమ్మ గంగమ్మ తల్లి శాంతించి ఇంకా చాలు ఈ వరద చాలు, జనాలు ప్రాణాలు కోల్పోతున్నారు తల్లి, కొంచెం వర్షం తక్కువ అయ్యేలా చూసుకో అని చెప్పి శాంతి పూజలు కూడా గవర్నమెంట్ వాళ్ళు చేయాలని, గంగమ్మ తల్లికి శాంతి పూజలు చేయాలని కోరుకుంటున్నాము. అలాగే లోతట్టు ప్రాంతాల వాళ్ళైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ ఊరిని కాపాడడానికైతే జేసీబీ తెచ్చి నీరునంతా లోతట్టు ప్రాంతానికి తరలించడానికైతే అక్కడున్న రెస్క్యూ టీం అయితే పాల్గొంటున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.